Hi hello welcome to twenty four by seven news T V. సమయం లేదు మిత్రమా, రణమా శరణమా, కుదిరితే కూర్చొని మాట్లాడుకుందాం, నచ్చితే కలిసి నడుద్దాం, లేదంటే చెప్పేయండి. రాజకీయాల్లో ఏమైనా జరగచ్చు, ఎవరైనా మీ తలుపు తట్టొచ్చు, మాతో చేతులు కలిపితే ఉభయ కుశలోపరి, లేదంటే సరే సరి. ఇవి బెదిరింపులు కాదు, బుజ్జగింపులు అంతకన్నా కాదు. తెలంగాణలో నయా రాజకీయం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు గాలం విసురుతున్న కాంగ్రెస్ టార్గెట్ ను వేగంగా ఛేదించేందుకు ప్లాన్ బిపై ఫోకస్ చేసిందట. సాధ్యమైనంత వరకు ప్లాన్ ఏ ద్వారా ఎమ్మెల్యేలను ఆకర్షించాలని నిర్ణయించిన అస్తం పార్టీ ఇప్పుడు ప్లాన్ బిని అమలు చేయాలని ఎందుకు అనుకుంటోంది? అసలు ప్లాన్ బిలో ఏముంది? తెలంగాణ రాజకీయాలు ఆసక్తికర మలుపులు తిరుగుతున్నాయి. బీఆర్ఎస్ఎల్పీ విలీనమే టార్గెట్ గా పావులు కదిపిన కాంగ్రెస్ గులాబీ పార్టీ ఎమ్మెల్యేలను ఆకర్షించేందుకు రకరకాల వ్యూహాలు రచిస్తోంది. ఇప్పటి వరకు రోజుకో ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరతారంటూ ప్రచారం జరిగింది. ఈ నెల ఇరవై నాలుగున అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యేలోగా బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని లీకులిచ్చింది. చెప్పిన సమయం దగ్గర పడినా చేరతారన్న ఎమ్మెల్యేలపై క్లారిటీ లేకపోవడం కాంగ్రెస్ను కలవరపాటుకు గురిచేస్తోందంటున్నారు. ప్రస్తుత రాజకీయ పరిణామాలు గమనిస్తే నిజంగా బీఆర్ఎస్ శాసనసభ పక్షం విలీనం అవుతుందా అనేది చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా అసెంబ్లీ సమావేశాల లోపు బీఆర్ఎస్ శాసనసభ పక్షం విలీనం అవుతుందని, ఫలానా ఎమ్మెల్యే పార్టీ మారతారంటూ సోషల్ మీడియా ద్వారా కొన్ని పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. దీంతో ఏ ఇద్దరు ఒకచోట చేరినా ఎమ్మెల్యేల జంపింగ్ల విషయంపై చర్చిస్తున్నారు. వాస్తవానికి రాష్ట్రంలో ప్రభుత్వాన్ని సుస్థిరం చేసుకోవాలనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల ఫిరాయింపులకు శ్రీకారం చుట్టింది. అసెంబ్లీ ఎన్నికల్లో అరవై నాలుగు చోట్ల కాంగ్రెస్ గెలిచింది. మేలో జరిగిన సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో విజయం సాధించడం ద్వారా తన బలాన్ని అరవై ఐదుకు పెంచుకుంది అధికార పార్టీ. అయితే అసెంబ్లీలో మ్యాజిక్ ఫిగర్ అరవై ఒకటికి కేవలం నలుగురు ఎమ్మెల్యేలు మాత్రమే ఎక్కువగా ఉండడం, అత్యవసర మెజారిటీతో ప్రభుత్వాన్ని నడపడం ఛాలెంజింగ్ గా మారుతుందనే ఆలోచనతో ఆపరేషన్ ఆకర్ష్ స్టార్ట్ చేశారు cm revanth reddy. ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలో బీఆర్ఎస్ కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నాళ్లు సర్కారు నడుపుతుందో చూస్తామంటూ సవాల్ విసరడంతో ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలను చేర్చుకోవాలని నిర్ణయించింది కాంగ్రెస్. ఇలా పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఆపరేషన్ ఆకర్ష్ ప్రారంభించగా ఇప్పటి వరకు పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను గుప్పిట పట్టింది. అయితే పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం వీరిపై అనర్హత వేటు పడే అవకాశం ఉండడంతో బీఆర్ఎస్ఎల్పీని విలీనం చేసుకోవాలని ప్లాన్ చేసింది. బీఆర్ఎస్ఎల్పీ విలీనం కావాలంటే మొత్తం ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు చేరాల్సి ఉంది. ప్రస్తుతం పది మంది చేరడంతో ఇంకా టార్గెట్ను చేరుకోవడానికి పదహారు మంది చేరాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు వారు వస్తారు వీరు వస్తారని ప్రచారం చేయడమే కానీ పార్టీలో చేరేందుకు ఆసక్తిగా ఉన్న ఎమ్మెల్యేలు ఎవరూ కనిపించకపోవడంతో ప్లాన్ బి అమలు చేయాలని నిర్ణయించిందట కాంగ్రెస్. ఈ నెల ఇరవై నాలుగులోగా బీఆర్ఎస్ఎల్పీ విలీనం పూర్తి చేయాలని భావించిన కాంగ్రెస్ ఆ పని పూర్తి చేయడానికి వ్యూహం మార్చి ప్లాన్ బిని తెరపైకి తేవడంతో రాజకీయం మరింత ఆసక్తికరంగా మారింది.
పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత కత్తి వేలాడుతోంది. బీఆర్ఎస్ సైతం పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలంటూ ఒకవైపు స్పీకర్పై ఒత్తిడి తెస్తూనే మరోవైపు న్యాయ పోరాటం చేస్తోంది. దీంతో బీఆర్ఎస్ శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకోక తప్పదని భావించిన కాంగ్రెస్ హైకమాండ్ ప్లాన్ B అమలు చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. తమ వలకు చిక్కిన ఎమ్మెల్యేల బలహీనతపై దెబ్బ కొట్టడం ద్వారా వారిని తమ పార్టీలోకి తెచ్చుకోవాలని చూస్తున్నట్లు చెప్తున్నారు. అధికారం చేతిలో ఉండడంతో ఎంపిక చేసిన ఎమ్మెల్యేలను టార్గెట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ ప్రయోగం కొంత ఫలించి కొందరు ఎమ్మెల్యేలు సరెండర్ అయ్యారని అంటున్నారు. రేపో మాపో వారు కండువా మార్చే అవకాశం ఉందనే టాక్ వినిపిస్తోంది. ఇదే సమయంలో మిగిలిన ఎమ్మెల్యేలను ఆకర్షించడానికి కూడా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ప్రభుత్వంపై పబ్లిక్లో పాజిటివ్ టాక్ ఉంటే ఎమ్మెల్యేలు ఆటోమేటిక్గా వస్తారని, అందుకోసం ప్రజలను ఆకర్షించే పథకాలపై తమ వలకు చిక్కని ఎమ్మెల్యేల బలహీనతలపై దెబ్బ కొట్టడం ద్వారా వారిని తమ పార్టీలోకి తెచ్చుకోవాలని చూస్తున్నట్లు చెప్తున్నారు. అధికారం చేతిలో ఉండడంతో ఎంపిక చేసిన ఎమ్మెల్యేలను టార్గెట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ ప్రయోగం కొంత ఫలించి కొందరు ఎమ్మెల్యేలు సరెండర్ అయ్యారని అంటున్నారు. రేపో మాపో వారు కండువా మార్చే అవకాశం ఉందనే టాక్ వినిపిస్తోంది. ఇదే సమయంలో మిగిలిన ఎమ్మెల్యేలను ఆకర్షించడానికి కూడా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ప్రభుత్వంపై పబ్లిక్లో పాజిటివ్ టాక్ ఉంటే ఎమ్మెల్యేలు ఆటోమేటిక్గా వస్తారని, అందుకోసం ప్రజలను ఆకర్షించే పథకాలపై సీఎం రేవంత్ ఫోకస్ పెట్టారు. మొత్తం మీద బీఆర్ఎస్ శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకోవడంపై cm revanth reddy గట్టి పట్టుదలతో ముందుకు వెళ్తున్నారని అంటున్నారు. ఈ విషయంలో పార్టీలో పలువురు సీనియర్లు, లోకల్ లీడర్లు వ్యతిరేకిస్తున్నా భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ముందుకే వెళ్తున్నారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కాకపోయినా అటు ఇటుగా బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవడం ఖాయమని గాంధీ భవన్ వర్గాల టాక్. మొత్తానికి బీఆర్ఎస్ కేల్కతం దిశగా అడుగులు వేస్తున్న cm revanth reddy ఎప్పట్లోగా తన లక్ష్యాన్ని చేరుకుంటారో చూడాల్సి ఉంది.